ఫ్రెండ్స్, అత్తా కోడలు ఛానల్ నుంచి ఈరోజైతే మేము కట్ట చూపిస్తున్నామండి. కట్ట అంటే ముస్లిమ్స్ పెళ్ళిళ్ళకి ప్రతి ఫంక్షన్కి పలావ్తో పాటు తయారు చేస్తారండి. దీన్ని హైదరాబాద్ వాళ్ళు దాల్చి అంటారు. కట్ట చేసుకునే విధానంతో పాటు వాటికి కావలసిన పదార్థాలు కూడా మీకు చూపిస్తున్నాము. ఆనపకాయ ముక్కలండి, అలాగే వంకాయ ముక్కలు, మునక్కాడ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇది పచ్చిశనగపప్పు అండి, ఉడకబెట్టి మిక్సీ కొట్టి పెట్టుకున్నామండి. ఇవి మటను దుమ్ములండి, బోన్స్ మటన్వి. అలాగే టమాటా అండి, చింతపండు. ఈ మటన్లో మేము ఆల్రెడీ అల్లం, వెల్లుల్లి, మసాలా అవి కలిపేసి పెట్టుకున్నామండి. మటన్లో మటన్లో మసాలాలన్నీ కలిపి పెట్టి మటన్ని ఉడకబెట్టి పెట్టు వేసుకుంటామండి. ఇగోండి, పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె పోసుకున్నాం కదా, ముందుగా ఉల్లిపాయలు వేద్దాం. అలాగే పచ్చిమిర్చి ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఆనపకాయ, మునక్కాడ వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి, ఇప్పుడు ఆనపకాయ వేసుకుందామండి. ఆనపకాయతో పాటు మునక్కాడ ముక్కలు కూడా వేసుకుందాం. దగ్గరికి వచ్చి అన్నాను కదా. అలాగే కొద్దిగా కారం, పసుపు, ఉప్పునండి. అన్నీ కొద్ది కొద్దిగా ఎందుకు వేస్తున్నానంటే ఆల్రెడీ మనం మటన్ బోన్స్లోని ఉప్పు, కారం, పసుపు, మసాలాలన్నీ కలిపి వాటిని ఉడకబెట్టుకున్నాం కదండి, అందుకే ఇందులో కొద్ది కొద్దిగా వేస్తున్నాం. ఆనపకాయ మునక్కాడ వేసాం కదండి, కొద్దిగా వాటర్ కూడా పోసుకుని ఇవి కొద్దిగా మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం మటన్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా సామాన్లు వేసి మటన్ బోన్స్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కట్టాలో వేసుకుందాం. అలాగే మనం ఉడకబెట్టి పెట్టుకున్న మిక్సీ కొట్టుకున్న శనగపప్పు అండి, అలాగే చింతపండు పులుసు అండి.
మీకు కట్ట పలచగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి, లేదు కొంచెం చిక్కగా కావాలి అనుకునేలా ఉంటే వాటర్ తగ్గించి పోసుకోవచ్చండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత టమాటా వేసుకుందామండి. మరుగుతుంది కదండి, ఇప్పుడు కొద్దిగా టమాటా వేసుకుని బాగా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. టమాటా వేసుకున్నాం కదండి, దాని మీద కొద్దిగా ధనియా పౌడర్ జల్లుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కట్ట అయితే రెడీ అయిపోయింది. పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకుందాము. ఈ కట్ట మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.